Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దశరథ్ అక్కడే ఎక్కడో పెట్టిన తన పని కోసం వెతుకుతూ ఉంటాడు. అదైతే కనిపించదు. అక్కడే ఫ్లవర్ వాజ్ అలాగే సోఫా అదంతా కూడా వెతుకుతూ ఉంటాడు. కానీ కనిపించకపోవడంతో అలవాట్లో సుమిత్ర సుమిత్ర త్వరగా రా, ఇక్కడ నా పెన్ కనిపించట్లేదు అని అయితే పిలుస్తాడు. వెంటనే సుమిత్ర వచ్చి ఏంటండి ఏమైంది అని అడుగుతుంది. అప్పుడే జరిగింది గుర్తు చేసుకుంటాడు. నా చెల్లెలు కాంచన నిన్ను క్షమించే వరకు నేను నిన్ను క్షమించలేనన్న మాట గుర్తు చేసుకొని ఏం లేదులే అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటండి మీరు ఎందుకు పిలిచారు, ఎందుకు మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారు అని అంటే, ఏదో అలవాట్లో పొరపాటుగా పిలిచాను, సారీ అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఇక సుమిత్ర అయితే తనని ఆపి, ఏంటండి ఇది, ఏవేవో ఆలోచనలు పెట్టుకొని నాతో మాట్లాడటం మానేయడం ఏంటి, మీకు దూరంగా నేను ఉండలేకపోతున్నాను, మీరు నాతో మాట్లాడకపోతే నాకు ఎలానో ఉంది, నేను చేసింది తప్పే, అసలు అలా చేయాల్సింది కాదు, క్షమించండి అని అడిగితే, క్షమించాల్సింది నేను కాదు నా చెల్లెలు, తను క్షమిస్తే తప్ప నేను నిన్ను క్షమించలేను అనేసరికి నా కూతురు అన్నదే నిజం చేశారు మీరు, మీకు భార్య ఎక్కువ చెల్లెలు ఎక్కువ అని అడిగితే మీ చెల్లె ఎక్కువ అని మరోసారి నిరూపించారు, చాలా సంతోషం, ఉండండి అయితే ఎన్ని రోజులు అలా ఉంటారో అలానే ఉండండి, మీ ఇష్టం అని చెప్పేసి ఇక సుమిత్ర అయితే ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరి మాటల్ని దూరం నుంచి విన్న శివనారాయణ అప్పుడు దశరథ్ని అయితే పిలుస్తారు. ఏంట్రా ఇది, కోడలు అలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే ఇంకా నువ్వేం మాట్లాడకుండా ఎందుకు తనను అలా దూరం పెడుతున్నావు, జరిగింది ఏదో జరిగిపోయింది కదా అని అడిగితే, అవునాన్న మీ కోడలు కన్నీళ్లు కనిపిస్తున్నాయి, కానీ అక్కడ నా చెల్లెల కన్నీళ్లు ఎవరికీ కనబడట్లేదు, తను ఎంత బాధపడుతుందో ఎవరికీ తెలియడం లేదు, నా భార్య చేసింది తప్పు, ఆ తప్పుని ఒక భర్తగా నేను సరిదిద్దాల్సిన అవసరం ఉంది, ఇన్నాళ్ళు నా చెల్లెలు కూడా ఇలానే కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటే చూసి చూడనట్లు మౌనంగా ఉన్నాను, ఈసారి అలా ఉండే సమస్య లేదు, కానీ నేను గనక ఈ విషయాన్ని వదిలేస్తే ఇలానే సుమిత్ర తప్పులు చేస్తూ ఉంటుంది, అది జరగడానికి వీల్లేదు, సుమిత్ర వెళ్ళి కాంచనకు సారీ చెప్పాల్సిందే, కానీ తను వెళ్ళేలా లేదు, చూడాలి ఏం జరుగుతుందో, మధ్యలో నేను నలిగిపోతున్నాను నానా అంటూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దశరథ్. అప్పుడే శివనారాయణ, తప్పులు చేసే కొడుకుని మందలించొచ్చు కానీ తప్పును సరిచేసే కొడుకుని ఏమని మందలిస్తాం, సరేలే అని అనుకొని ఇక తను కూడా సైలెంట్ అయిపోతారు. Thanks for watching.